ఎవరు స్వామి శంకరావు దూరుకున్నాను
జగనన్న జగనన్న తెలుగుదేశం ఫ్యాన్ మీకు పెన్షన్ వస్తుంది కదా?
వాలంటీర్ ఆమె తోడు నేర్పిలేనాళ్ళు నువ్వు ఎవరికంటే ఆమె పగలేకుండా నేర్పిన సమయం రోజు నువ్వు రోజుకు ఒక్క
నా బాగుంది. ఎందుకంటే పూటకొక మాట మార్చే పార్టీలకు ప్రజలు నమ్మడం లేదు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఒకే ఒక మాట ఉంది, సింగిల్గా జగనన్న వస్తున్నాడు, ఆయన సంక్షేమం ఆయన ఇవ్వగలడు. ఈ మతతత్వ పార్టీలు ఎవరితో జత కట్టినాడో చంద్రబాబు అవన్నీ కలిసి ఇక్కడ లేవు. కాబట్టి ఒక జగనన్ననే మేము ఓటు వేయాలి, తప్పకుండా ఈ సంక్షేమ అభివృద్ధి ఆయనతోనే మేము సాధించాలి అనే తపన చాలా ఉంది ప్రజల్లో. కాబట్టి స్పందన అనేది చాలా బ్రహ్మాండంగా ఉంది. నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ల గురించి ఏ పార్టీలు అయితే ఈరోజు మాట్లాడుతున్నారో దానికి ఈయన మద్దతు పలుకుతున్నాడు చంద్రబాబు నాయుడు. అంటే ఆ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ, నా ఓసీలను తపన పడినారో అదే బాటలో తనయుడు నడుస్తున్నాడు. దానికి వీళ్ళు తూట్లు పొడిచే కార్యక్రమం చేస్తున్నారు. దానికి ప్రజలు యాక్సెప్ట్ చేయడం లేదు. తప్పకుండా ప్రజలు దానికి తగిన బుద్ధి చెప్తారని ప్రజలు ఆశిస్తున్నారు, మేము కూడా ఆశిస్తున్నాం. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో ఫ్యాన్ గుర్తుకే వాళ్ళందరూ ఓటు వేసి భారీ మెజారిటీతో why not one seventy five నిరూపిస్తారని రాష్ట్ర ప్రజలు ముఖ్య.
ఈ యాభై ఎనిమిది నెలల్లో ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే ఈ ప్రభుత్వానికి గతంలో పద్నాలుగేండ్లు తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉండి చెప్పిన మాట ఏది నిలబెట్టుకొని ప్రతిపక్షానికి మధ్య జరుగుతున్న ధర్మయుద్ధం రేపొద్దున మే పదమూడో తేదీన జరుగుతున్న యుద్ధం. ఆ యుద్ధంలో ప్రజలు బాగా గమనించారు, ఏ ప్రభుత్వం మాట చెప్పి నిలబెట్టుకుంటుంది, ఏ ప్రభుత్వం మాట చెప్తే ఆ మాట మీద నిలబడదో గమనించారు. రేపు జరగబోయే యుద్ధంలో కదిరి నియోజకవర్గంలో ప్రత్యేకించి మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్న ప్రాంతం, మైనార్టీలకి రాజశేఖర రెడ్డి గారు రిజర్వేషన్ పెట్టి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇప్పించి మైనార్టీలను కాపాడుకునేవాడు ఎవడైనా ఉండాడు రావాడు ఈ భూమి మీదంటే అది వైఎస్ఆర్ కుటుంబమే.
జై జగన్, జై జగన్.
మైనార్టీల పక్షపాతి ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి కుటుంబం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే. రాష్ట్రంలో ఏడు అసెంబ్లీ స్థానాలు మైనార్టీలకు ఇచ్చి రాబోయే రోజుల్లో ఒక రాజ్యసభ కూడా ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మైనార్టీ సోదరులరా గమనించండి, కదిరి ప్రాంతంలో మీకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే మేము మా కూటమి వచ్చిన తర్వాత ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా పెరికేస్తామని చెప్తున్నటువంటి కూటమితో జట్టు కట్టినటువంటి చంద్రబాబు నాయుడు యొక్క మాట తీరును గమనించండి. ఏ మాట చెప్పినా గతంలో నిలబెట్టుకుని వ్యక్తి ఎవరైనా భూమి మీద ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. చెప్పిన మాట చావుకైనా సిద్ధంగా మాట నిలబెట్టుకుంటా అని చెప్పే వ్యక్తి ఎవరైనా వాడు ఉన్నాడంటే ఆయన మా జగన్మోహన్ రెడ్డి గారు.
జై జగన్.
అలాంటి అలాంటి నాయకుని మధ్య నడుస్తున్న మేము, అలాంటి నాయకుని అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మా కార్యకర్తలు, అలాంటి నాయకుని పాలనలో ఉన్న ఓటర్లు అందరూ జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి నమ్మకంతో ఈ జగన్మోహన్ రెడ్డి గారు రావాలా, ఐదేళ్ల స్వల్పకాలికమైన పాలనలో, అనుభవం లేని పాలనలో కూడా ఇంత మంచి చేసిన వ్యక్తి రేపు రాబోయే ఐదేళ్లలో ఇంతకంటే మంచి చేస్తారనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడెప్పుడు ఓటు వేయాలని చెప్పి మేము వృద్ధులను అడుగుతున్నాం పోయిన చోటల్లా, నాయనా మా అన్నం పెట్టే మా కొడుకు కాక ఎవరికి ఓటేస్తాం మేము, ప్రతి నెల టెన్షన్గా మాకు మూడు వేలు డబ్బు పంపిస్తున్నాడు అత్త బిడ్డ, ఒకటో తేదీ రెండో తేదీ మా హాస్పిటల్లో పోయి డాక్టర్ల దగ్గర పోయి చూపించుకొని మందులు నెల సరిపడి మందులు కొనుక్కొని మేము ఇంటికి వచ్చి మా దగ్గర డబ్బు ఉంది కాబట్టి మా బిడ్డలు కూడా మమ్మల్ని గౌరవిస్తున్నారు. ఈ గౌరవం మాకు నిలబెట్టిన వాడు ఎవడైనా ఉంటే కనుక అది జగన్మోహన్ రెడ్డి అని ప్రతి మహిళ కూడా నాకు ఏ ఇల్లు పట్టా ఇచ్చినా, ఏ అమ్మఒడి ఇచ్చినా, ఏ ఆసరా ఇచ్చినా, ఏ కాపు నేస్తం ఇచ్చినా, ఏ నేతన్న నేస్తం ఇచ్చినా, ఏమి ఇచ్చినా కూడా మా పేర్లతో జగన్మోహన్ రెడ్డి ఇచ్చి మా గౌరవాన్ని, ఆడవాళ్ళ గౌరవాన్ని కాపాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఓటు తప్ప ఎవరికి ఓటేస్తామని సగర్వంగా చెప్పారు. ఎన్ని చూసిన తర్వాత మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేము కాళ్ళ ఎగరేసుకుని ప్రతి ఇంటి దగ్గరికి పోతా ఉంటే వాళ్ళు నవ్వుతా మమ్మల్ని ఆహ్వానిస్తూ, జ్యూసులు ఇస్తూ, పూలదండలు ఇస్తూ, టెంకాయలు కొడుతూ, హారతులు ఇస్తూ వాళ్ళు ఇన్వైట్ చేసే విధానం మాకు ఎక్కడి నుండి వచ్చింది గౌరవం? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాపాలన బ్రహ్మాండంగా చేశాడు కాబట్టి, సంక్షేమం బాగా చేశాడు, అభివృద్ధి బాగా చేశాడు, ప్రత్యేకించి సామాజిక సాధికారతను పట్టుకొచ్చారు, ప్రజలకు గౌరవాన్ని నిలబెట్టారు. ఏదో ప్రభుత్వాలంటే దాన ధర్మాలు చేసిన విధంగా కాకుండా మీకు ఇచ్చే మూడు వేలు సగౌరవంగా ఒక వాలంటీర్ను పద్దెనిమిది ఇంటికి పంపించి దండపెట్టి నమస్కారం పెట్టి, అవా నమస్కారం, ఇదో నీ పెన్షన్ నీ మనోడు పంపించాడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చానే విధానం. బియ్యం వస్తున్నా ఇంటి దగ్గరకు వస్తున్నాయి విజిలేసి మీ బియ్యం తూకమేసి మీ ఇంట్లో పెట్టించే విధానం. నేను కూడా గతంలో అనుకున్నా, మా జగన్మోహన్ రెడ్డి గారు ఏందబ్బా పూర్వం నుండి ఎప్పుడుంటో కూడా పెన్షన్లు ఇస్తున్నారు కదా, ఎప్పుడుంటే బియ్యం ఇస్తున్నారు కదా, నోరు మూసుకొని స్టోర్ దగ్గర పోయి తీసుకుపోతున్నారు కదా, వీళ్ళకి ఎందుకు ఇంత వాహనాలని నేను కూడా ఫీల్ అయిన రోజులు ఉన్నాయి. ఈ పొద్దు ప్రజల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తున్నారు, మీ నాయకుడు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గౌరవించే విధానం, మా ఇంటికే బియ్యం పంపిస్తున్నాడు, మా ఇంటికే పెన్షన్ పంపిస్తున్నాడు, మా పథకాలని ఏ ఒక్కరికి నమస్కారం పెట్టకుండా, ఏ ఒక్కరికి లంచం ఇవ్వకుండా మాకు రావాల్సిన డబ్బు మా అకౌంట్లోకి సగౌరవంగా చేస్తున్న వ్యక్తి, మా గౌరవాలను కాపాడుతున్న వ్యక్తిని మేము కాపాడుకోలేకపోతే ఈ రాష్ట్రం వేస్ట్, మేము వేస్ట్. అఖండమైన మెజార్టీతో రేపు పొద్దున రాబోయే ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో మక్బుల్ అహ్మద్ గారిని నాకు తెలిసి ముప్పై వేల పైచిలకు మెజార్టీతోనే గెలిపిస్తారు. అలానే బోయ శాంతమ్మ గారిని బోయ శాంతమ్మ గారిని కూడా అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని, ఫ్యాన్ గుర్తు ఎక్కడుందో ప్రజలు వెతికి వెతికి ఎక్కడుంది నా ఫ్యాన్ గుర్తు కనపడకపోతే ముసలోళ్ళు అయితే కనుక అక్కడ ఉండే ఏజెంట్ పిలిపించి నా ఫ్యాన్ గుర్తు నాకు చూపించి ఓటేస్తా అని చెప్పి అడిగి అడిగి ఫ్యాన్ చూస్తానే జగన్మోహన్ రెడ్డిని గుర్తుపెట్టుకొని వాటేసే ఓటేసి అఖండమైన మెజార్టీ ఇస్తారని తెలియజేసుకుంటూ ఈ ప్రజలకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన గౌరవాన్ని రెట్టింపు గౌరవం జగన్ రోడ్డు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చూపిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అవా ఎవరికి మా ఓటు?
ఫ్యాన్ గుర్తు.
జగనన్నకి వెళ్ళమ్మా.
Fan fan ఫ్యాన్ ఫ్యాన్
fan fan ఉంది ఈడ.
ఎవరమ్మా? ఫ్యాను ఫ్యాను
వా ఫ్యాన్ ఫ్యాన్ గుర్తుకు ఓటు.
ముందుంటే.
సైకిల్.
చెప్పు అందరికి, ఇంకా మీకు అందరికి చెప్పి పోవాలా, ఓట్లు వేయించాలా. ఆ, అదే వీళ్ళు కూడా చెప్పి పోవాలా మీరు అంటున్నా.
ఫ్యాన్ ఆడుందే వెతికి వెతికేయాల.
కాదమ్మా,
లే మాకు ఆడ గురించి కూడా తెలుసు నాకు.
రామ్మా. ఏం చెప్పింది మనం? మా పార్టీ వైఎస్ఆర్
ఆ పెద్దమ్మ భయపడకుండా ధైర్యంగా చెప్తాంది, నువ్వు భయపడతారా?
అమ్మా, జగనన్న రావాలా, జగనన్న వస్తే మాకు అన్నీ వస్తాయి.
వచ్చిందా
అన్న మా పార్టీలో వచ్చినందుకు చాలా సంతోషం ఉంది మాకు. అన్న నువ్వు కష్టపడు, నీకు తగిన ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది.
ప్రతి ఒక్కరూ లబ్ధి పొందినారు సార్ వైఎస్ఆర్ పార్టీ.
చేద్దాం చేద్దాం, నీకేం చేయాలో చెప్పు, చేద్దాం.
పింఛన్ వచ్చింది సార్, తెప్పించినాం సార్, పింఛన్ పింఛన్ తెప్పించినాం.
ఫ్యాన్ ఎవరు? జగనన్న.
జగన్ రెడ్డి.
అమ్మా ఎవరికి వేస్తావు? పొద్దునే చెప్పాలను నీ పల్లెలో ఎవరికి వేస్తావు ఒకటి చెప్పు.
ఆ బుద్ధి భగవంతుడు అది.
చాలా సంతోషం అమ్మా, అడగక ముందే మీరే చెప్తున్నాను.
వాళ్ళు మనాలే బా.
అవునా
బా మా ఫ్యాన్ గుర్తు కోటే తల్లి.
రామ్మా, ఎన్ని ఓట్లు ఉన్నాయి మా ఇంట్లో?
మనవా
ఎన్ని? వచ్చే నెల పదమూడవ తేదీ ప్రొద్దున ఏడు గంటలకు పోయి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి చల్లగా వచ్చి ఫ్యాన్ కింద పండుకోవాలా. ఆ రోజు మనకు ఓట్ల పండుగ, జగనన్నని గెలిపించుకోవాలా. జగనన్న వస్తే ఇంకా మేమంతా బాగున్నట్టే, గుర్తుపెట్టుకోండి అమ్మా.
నీది ఫస్ట్ రోడ్ అన్న.
ఇంకోటి అమ్మా, ఎవరు ఇదేంటి?
ఫ్యాన్
ఫ్యాను, గిరి గిర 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 ఫ్యాను చేస్తారా?
బాగున్నావా?
బాగున్నావా?
టాయిలెట్ రావాలన్నా చెప్పండి. ఎవరు వచ్చింది?
ఫ్యాన్
ఎందుకు వచ్చింది? మన బాబాజీ వాళ్ళ అమ్మండి.
ఏం ఆపరేషన్ చేస్తున్నావా? ఏం ఆపరేషన్? కూర్చోమను, ఎందుకు లేస్తావు? మేము వస్తే లేస్తాము.
హార్ట్ పేషెంటా?
ఏం పిల్ల కూర్చున్నావు? ఆడదా కూర్చున్నావా? కూర్చో, ఆడదాము. పెట్టు రాళ్ళు, నేను ఆడతా. ఏం బా నా మనిషినే నీకోసం వచ్చి
నువ్వు నా నువ్వు నువ్వు నువ్వు
అన్న నువ్వు దీంట్లో ఏం కావాలా? బటన్ ఫ్యాన్ తిరిగి తిరగల.
ఇంకో ఇది పట్టుకో.
సరే.
ఎవరికి వేస్తావు?
ఓ ఏడ కిరణ్ తిరుగుతూ చూస్తాను.
బాబు.
తిరిగినట్టు
తయారు చేస్తున్నావు పెయింట్ నువ్వు. ఈయన ఇంటికి రా. Thank you మా, thank you. గుర్తుపట్టే తల్లి.
నమస్తే అమ్మా. ఫ్యాన్ ఓటేయండి అమ్మా. ఫస్ట్ ఓటే అమ్మా.
నీకు ఓటు హక్కు ఉందమ్మా? ఇంకా రాలే ఓటు. ఏం చదువుతున్నావు?
ఫ్యాన్
ఫస్ట్ చదువుతాను సార్.
రాదులే, ఇంకా రెండు నెలలు పో.
మీ ఇంటి ఫ్యానే కదమ్మా బాబు. పని తక్కువ. ఫ్యాన్ ఫ్యాన్ ఓటేయండి. ఎందుకు మళ్ళీ వేస్తావు అంత కష్టపడి? నువ్వు కూర్చోమ్మా, సంతోషం అవుతుంది మాకు. అయ్యో అయ్యో ఫ్యానికమ్మా. ఆయమ్మ అంత కష్టపడి లేచిందంటే ఆయన పైన ఉన్న గౌరవము ఆ ఫ్యాన్కి వచ్చి అడుగుతానని లేచింది. జగనన్న ఏం కదమ్మా, మేము ఆయన రుణం తీర్చుకోవాలి కదా. ఎవరికి మా ఓటేసేది?
Very good.
జగనన్నకమ్మా. ఏమ్మా ఏంది మళ్ళీ వస్తాడు పిల్లల ఒకటే కాదు, పెళ్ళిళ్ళ కోసం మేనిఫెస్టో ఇస్తాడు, దాంట్లో పెళ్ళిళ్ళ కోసం ఇస్తాడమ్మా.